కాకినాడ జిల్లాలో కోడి పందాలకు సర్వం సిద్ధమైంది. బరుల దగ్గర ఫినిషింగ్ వర్క్ చేస్తున్నారు నిర్వాహకులు. మూడు రోజుల పాటు కత్తులతో కోళ్లు కొట్లాడుకోనున్నాయి. ఇప్పటికే పందెం రాళ్లు నోట్ల కట్టలతో సిద్ధంగా ఉన్నారు. కాకినాడ జిల్లా కోడి పందాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాకినాడ జిల్లాలో కోళ్లు కొట్లాటకు రెడీ అయితే కోట్ల రూపాయలు చేతులు మారడానికి సిద్ధంగా ఉంది. మొత్తం కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా కోడి పందాలకు బరులు సిద్ధమైపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం కాకినాడకు సంబంధించిన ఒక బరిలో ఉన్నాము. చుట్టూ ఫినిషింగ్ ఏర్పాటు చేశారు. ఇదే బరిలో రేపటి నుంచి మూడు రోజుల పాటు వందల సంఖ్యలో కోళ్లు కొట్లాడుకుంటాయి. దానికి సంబంధించి కూడా కత్తులు రెడీ అయిపోయాయి. కోళ్ల కాళ్లకు కత్తులు కట్టి ఒకదానిపై ఒకటి పుంజులకు సంబంధించి పందాలకు సిద్ధం అవుతున్న పరిస్థితి. నిర్వాహకులు ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు ఎనభై బరిలో ఈ దీనికి సంబంధించి ఏర్పాట్లు చేశారు. మూడు రోజుల పాటు ఉదయం ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు కూడా ఈ పందాలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. కోడి పందాలతో పాటు గుండాట, పేకాట కూడా యథావిధిగా జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు జరుగుతాయి. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు దాదాపు పెద్ద పందాలు అయితే ఇలా బరి బరిలు ఏర్పాటు చేసిన దగ్గర పెద్ద పందాలు అయితే దాదాపు ఇరవై వరకు జరుగుతాయని లెక్కలు వేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. మరొక వైపు పందెం రాయిళ్ళు కూడా లక్షల రూపాయలతో ఇప్పటికే గోదావరి జిల్లాలో వాలిపోయిన పరిస్థితి. దానికి సంబంధించి ఇటు ఎవరైతే పందెం కాసే వాళ్ళు మాత్రమే ఏదైతే ఈ సర్కిల్ సంబంధించి బారికేడ్ల లోపల ఉండేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పందాల్లో ఏదైతే కోళ్లకు సంబంధించి కోళ్ళు తీసుకొచ్చిన వారు లోపల ఉంటారు. మరోవైపు పందాలు వేసేవారు ఎవరైతే ఉన్నారో విఐపీలు కావచ్చు, అదేవిధంగా లక్షల్లో పందాలు వేసే వాళ్ళు అందరూ కూడా అటువైపు ఉండేలాగా దానికి సంబంధించి కూడా అక్కడ ఒక స్టేజ్ ఏర్పాటు చేశారు. మిగతా వాళ్ళు జనరల్గా చూడడానికి వచ్చిన వాళ్ళు, చిన్న చిన్న పందాలు వేసుకునే వాళ్ళు, వాళ్ళల్లో వాళ్ళు పందాలు వేసుకునే వాళ్ళు కూడా ఈ ఫినిషింగ్ చుట్టూ ఉంటారు. దానికి తగ్గట్లుగా కూడా ఏర్పాట్లు చేశారు. మూడు రోజుల పాటు కోడి పందాలతో కోట్ల రూపాయలు నగదు చేతులు మారుతుంది. ఇప్పటికే దానికి సంబంధించి నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. కొంతమంది అండర్స్టాండింగ్తో ఒక ఇద్దరు ముగ్గురు కలిపి నిర్వహణ ఏర్పాట్లు చేయడానికి కూడా ఏర్పాట్లు చేసుకున్న పరిస్థితి. అంటే కోడి పందాలతో పాటు గుండాట, అదేవిధంగా పేకాట అనేది చాలా కీలకం. దానికి సంబంధించి కూడా చాలా జోదకులు జోదగాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపుతారు. దానికి తగ్గట్టుగానే అవతల వైపు గుండాట, పేకాటకు సంబంధించి ఏర్పాట్లు చేశారు. దీనికి ఇది మెయిన్ బరి కోడి పందాలకు సంబంధించి బరిలో ఇక్కడ మాత్రం కేవలం కోడి పందాలు జరిగితే చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఈ కోడి పందాలు మెయిన్ బరి చుట్టూ కూడా టెంట్లు ఏర్పాటు చేసిన పరిస్థితి. మొత్తం జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల అయితే ఆఫర్లు ఇస్తున్నారు. మొత్తం మూడు రోజుల పాటు జరిగే పందాలలో ఎవరు ఎక్కువ పందాల్లో గెలిస్తే వారికి స్పెషల్ గిఫ్ట్లు, ఒక చోట మాత్రం బుల్లెట్లు, మరొక వైపు జీపులు కానీ, అదేవిధంగా గోల్డ్ గోల్డ్ మరొక వైపు ఎల్సిడి టీవీలు కూడా ఆఫర్ చేస్తున్న పరిస్థితి. దానికి తగ్గట్లుగానే నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే మూడు రోజుల పాటు కనీసం ఇక్కడ అన్ని అవసరాలు తీర్చేలాగా మద్యం కావచ్చు, అదేవిధంగా ఫుడ్ అరేంజ్మెంట్ చేశారు. కొన్ని చోట్ల అయితే భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన పందాల దగ్గర అయితే మాత్రం సర్వీస్ చేయడానికి సర్వర్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇటు వివి విఐపీలు వస్తారు, లక్షల్లో పందాలు వేస్తారు. మూడు రోజుల పాటు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. గోదావరి జిల్లాలు అంటేనే కోడి పందాలు, దానికి సంబంధించి కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. దానికి తగ్గట్లుగానే ఒకవైపు టెంట్ ఏర్పాటు చేయడం, మరొక వైపు స్పెషల్గా స్టేజ్ అరేంజ్మెంట్స్ చేశారు. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికైతే దాదాపు కాకినాడ జిల్లా వ్యాప్తంగా కోడి పందాలకు సర్వం సిద్ధమైంది. దానికి సంబంధించి ఇప్పటికే నిర్వాహకులు అరేంజ్మెంట్స్ కూడా పూర్తయ్యాయి. ఈ రోజు రాత్రి దాటి ఆ రాత్రి కంప్లీట్ అయిపోయిన తర్వాత రేపు ఉదయాన్నే లేదంటే అర్ధరాత్రి కోళ్ళు ఇక్కడికి చే తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. మొత్తం ప్రస్తుతానికైతే బరికి చుట్టుపక్కల కోడి పుంజులను తీసుకొచ్చి పెట్టారు. వాటిని రేపు ఉదయాన్నే కో ఈ బరి దగ్గర తీసుకొచ్చి కోడి పందాలు కోళ్లతో వాటి కాళ్ళకు కత్తులు కట్టి కోట్ల రూపాయలు నగదు చేతులు మారడానికి, అదేవిధంగా పందాలు వేయడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తారు నిర్వాహకులు. కెమెరా ప్రకాష్తో సాయి సుధీర్, NTV, కాకినాడ నుంచి.